ఏలూరు జిల్లా కామవరపుకోట మండల కేంద్రంలోని ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని జాతీయ నాణ్యతా ప్రమాణాల కమిటీ శుక్రవారం పరిశీలన చేసింది. కమిటీలోని బృంద సభ్యులు doctor Nishant R G, doctor M S Anandi సత్యకుమార్లకు ఆసుపత్రిలో ఘనస్వాగతం పలికారు. ఆసుపత్రిలోని పలు విభాగాలను, ఆసుపత్రి పరిసరాలను కమిటీ సభ్యులు పరిశీలన చేశారు. ఈ కమిటీ కేంద్ర పరిధిలో ఉంటుంది. ఈ కమిటీ ఆసుపత్రిలో రోగులకు చేస్తున్న వైద్య సేవలు, ఆరోగ్య సంరక్షణకు చేపడుతున్న చర్యలను, ఆసుపత్రిలో ఉన్న సదుపాయాలను, వాటి పనితీరును, నాణ్యతను పరిశీలన చేసి అంచనా వేయటం మరియు కేంద్రానికి నివేదించడం ద్వారా ఆసుపత్రికి గుర్తింపు పత్రాన్ని ఇవ్వటం జరుగుతుందని చెప్పారు. ఆసుపత్రిలోని అన్ని విభాగాలను ఎన్క్యూఏఎస్ టీం క్షుణ్ణంగా పరిశీలన చేశారు. ప్రాథమిక ఆసుపత్రి వైద్యులు కుమార్, ఆసుపత్రి సిబ్బంది, ఆశా వర్కర్లు, అలాగే అన్ని విభాగాల్లోని సిబ్బందికి ఎన్క్యూఏఎస్ టీం సభ్యులు పలు సూచనలు, సలహాలు ఇవ్వటం జరుగుతుందని చెప్పారు.
ఓ వెంకట్ సార్ ఏంటి?